Hi friends, welcome to Amma News. మాజీ ఎమ్మెల్యే కందుకూరు వైసీపీ ఇన్ఛార్జ్ burra మధుసూదన్ యాదవ్ బుధవారం కందుకూరు వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. దీనిలో భాగంగా ఆయన కందుకూరులో జరుగుతున్న అభివృద్ధి, రోడ్ల నిర్మాణంపై పలు సూచనలు చేశారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఏదైతే కందుకూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి అని చెప్పేసి రోడ్లు వేస్తున్నారు. మొన్న ఈ మధ్య నేను కరేడు పంచాయతీకి పోతే రోడ్లు వేసిన నాలుగో రోజు మేము అదేదో పనుండి ఈరోజు చనిపోతే పలకరింపు కోసం వెళ్ళాం. నాలుగు రోజులు క్రితం వేసిన రోడ్డు ఆ నాలుగు రోజులకి బండ్లు తిరిగితే అన్ని గుంటలు పడి తారు తారు లేసిపోయింది. ఒకసారి మీడియా కూడా చూడండి, మీకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. అసలు మేమే కాదు, కత్తి కన్నా పదునైంది కలం, నేను నమ్ముతాను. అలాంటి కత్తి లాంటి కలం మీ చేతిలో ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి, రాయండి, మంచి పేరు వస్తుంది మీకు కూడా. ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. చిన్న చిన్న వాళ్ళు చేసిన తప్పులు మీ మీద బ్యాడ్నే ఉంది, ఏమనుకోమాకండి, అవన్నీ పటాపంచలైపోతాయి. అసహ్యంగా మేమే చెప్పాలని ఏం లేదు. అట్లాంటి రోడ్లు మళ్ళీ వేయకూడదు. టౌన్లో ఏదో మధ్యలో అన్ని ఫార్వర్డ్ చేస్తారు. నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా మీరు చేయండి, మేము స్వాగతిస్తాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా మంచి కార్యక్రమం, ప్రజల పక్కన ఏ పని చేసినా నేను స్వాగతిస్తాను, మా నాయకులు స్వాగతిస్తారు. అలాంటి కార్యక్రమాలు చేయకూడదు, నాలుగు రోజులకే పోకూడదు. మీ ద్వారాగా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో దాని మీద పెద్ద పెద్ద ధర్నాలు ఉంటాయి ఆ రోడ్డు మీద కూర్చొని. అందరం పోకుండా ఇప్పుడే జాగ్రత్త పడి కరోనా రోడ్డు మళ్ళీ పునరావృతం కాకుండా ఏదైతే కొటేషన్లో ఉంటుందో ఆ క్వాలిటీ జరిగే విధంగా అధికారులకు కూడా మేము సూచిస్తున్నాం. జరిగే విధంగా క్వాలిటీ జరిగే విధంగా పనులు జరిపించకపోతే రాబోయే రోజుల్లో ఈ డెవలప్మెంట్ మీదే ఏదైతే వీళ్ళు అవినీతికి పాల్పడుతున్నారో దాని మీద పెద్ద ప్రజా ఉద్యమం కూడా చేస్తాం. మీ ద్వారాగా ఆ నాయకులు తెలియపరుస్తున్నాం. ఇకపోతే కందుకూరు ప్రజలందరూ కూడా ఒకటే మనవి, ప్రజలకి ఏ విధమైన కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ప్రతి దాని మీద మేము పోరాటం చేద్దామని చెప్పి కూడా డిసైడ్ చేసుకున్నాం. మా అధ్యక్షుడు ఆదేశం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.